హాయ్ అండి, అందరికీ నమస్తే. బాగున్నారండి? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. అయితే ఏంటంటే వీడియోలో చికెను, అన్నం, పెరుగు చట్నీ తీసుకెళ్ళాము. తీసుకెళ్ళిన తర్వాత వడ్డిస్తున్నాం అన్నమాట. అయితే ఏంటంటే ఇప్పుడు వీళ్ళు ఇంతలా చలిలో కూడా ఆకలి అనేది తెలియదు కదా, కానీ అయినా వచ్చారనమాట. దుప్పట్లు కప్పుకొని, సాల్వాలు కప్పుకొని, ఎలాగోలా చలికి ఏంటంటే అవంతా కప్పుకొని వచ్చారు. ఇక తర్వాత అన్నము ఒక ఇస్త్రాకులో పెడుతున్నాను. అయితే వాళ్ళు వాళ్ళే వాదనాడుకుంటున్నారు, ఏమని, నువ్వు తీసుకో, నువ్వు తీసుకో, నువ్వు ముందు వచ్చావు కదా, నువ్వు తర్వాత వాదనని చెప్పారు. అప్పుడు నాకు కొంచెం నవ్వు వచ్చిందనమాట. అయితే నవ్వుకున్నాను గట్టిగా. నవ్విన తర్వాత ఇంకా అన్నం వేసి కూర వేసాను. వేసిన తర్వాత ఏమన్నా అంటే, సరే ఎవరు ఒకరు తీసుకోండి అన్నాను. అన్న తర్వాత వాళ్ళు ఏ నువ్వు తీసుకో, నువ్వు తీసుకొని వాదన ఆడారు. వాడిన తర్వాత సరేలే అనేసి ఎవరో ఒకరు తీసుకోమని అన్నాను. తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఏంటంటే ఇంకా సరేలే అనుకొని ఈయన ముందుకొచ్చి తీసుకున్నాడు. తీసుకొని ఇంకా మళ్ళీ పెరుగు చట్నీ వేపించుకుంటున్నాను అనమాట. వాటర్ కూడా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత వెళ్ళిపోతే అప్పుడు ఈయన అడిగి తీసుకున్నాడు అనమాట. అసలు చూడండి, అసలు అంతలా చలిలో కూడా ఎలా వణికిపోతున్నారంటే అలా వణికిపోతున్నారు. ఎందుకంటే ఇంకొక విషయం ఏంటంటే నేను చెప్పేది, నేను పగులంతా డ్యూటీ చేసుకొని సాయంత్రం అయ్యాలకి ఇంటికి వెళ్ళి నేను రెస్ట్ తీసుకోకుండా ఇంటికి వెళ్ళి హడావుడిగా అన్నం చేసి కూర చేసి అందులో చలిలో కూడా నేను వాళ్ళకి తీసుకెళ్ళి పెడుతున్నానంటే అది నా గొప్పతనం అని కాదు, నా మనసు అలాంటిది అన్నమాట. పాపం చలిలో ఆకలితో ఉంటారు అనే ఒక ఇదిలో నేను బయలుదేరానండి. కానీ మొత్తాన్ని తీసుకెళ్ళాను, పెట్టాను. పాపం ఇంకా వస్తూనే ఉండరు లైను, చాలా వండుకెళ్ళాను అనమాట. అయితే ఇంకోటి ఏంటంటే ఇదిగో ఈయన చూడండి, ఆయనకంటే గడ్డగడ్డ చలి అంటే కొంచెం ఒంట్లో బాగాలేదని కప్పుకున్నాడంట దుప్పటి. ఈయనైతే మరీ ఘోరం అండి, ఎంత చలి, మనకి చలి ఎక్కువైపోయిందండి. విజయవాడలో మాత్రం బాగా చలి ఉంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నాకు మీరు చేసే ఒక చిన్న లైకేనండి.